హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక 3 టాపిక్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. ముందుగా పాపప్ గురించి కావచ్చు, అలాగే KYC గురించి కావచ్చు, అలాగే బిజినెస్లో మనం సక్సెస్ అవ్వడానికి ఉండవలసిన మెయిన్ థింగ్ ఏంటనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపప్ అంటే ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో వస్తుందండి. నోటిఫికేషన్స్ అన్నీ విక్టరీ విత్ యాష్లో వస్తున్నాయి. ఒక స్మాల్ updates టాప్లో వస్తుంది మనకు. ఇప్పుడు మన OESలో రావట్లేదు. ఇంకా చాలామంది దాదాపుగా నాకు తెలిసినంత వరకు అయితే OES అనేది కూడా ఒక 60% పీపుల్ లాగిన్ కూడా చేయట్లేదు అనుకుంటా. 60% మంది దాకా లాగిన్ కూడా చేయట్లేదు అనుకుంటా. నన్నే ఎగ్జాంపుల్గా తీసుకుంటే నేనే చేయట్లేదండి. మళ్ళీ నిన్న గుర్తొచ్చి మళ్ళీ నేను లాగిన్ చేశాను. ఓకే, సో ముందుగా మనం ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించండి. అలాగే ఇంకా మీరు మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనకు వచ్చిన నోటిఫికేషన్ అప్డేట్ ఏంటి విక్టరీ విత్ యాష్లో అంటే 4 lakh members reach అయ్యారు అనే సందర్భంగా కంపెనీ చాలా సంతోషంగా హ్యాపీగా ఈ న్యూస్ అనేది మన కమ్యూనిటీతో షేర్ చేసుకుంటున్నారండి. 4 లక్షల మందిని మనం రీచ్ అయ్యాం, ఇది రిమార్కబుల్ అన్నట్టు చెప్పారు. ఇంత స్ప్రెడ్ అవుతుంది అని కంపెనీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేనట్టుగా చెప్పారండి. అంటే కంపెనీ కూడా ఇంత స్ప్రెడ్ అవుతుంది, 4 లక్షల మందికి రీచ్ అవుతుంది ఇంత తక్కువ టైంలో అని కంపెనీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ త్వరగానే రీచ్ అయ్యాము. And without marketing, without social media marketing లేకుండానే మనం 4 లక్షల మందిని రీచ్ అయ్యామన్నట్టు చెప్పారండి. ఎనీవే that is good న్యూసే, 4 లక్షల మందిని రీచ్ అయ్యామంటే. బట్ నా ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉండంటే 2,50,000 మంది వరకు రీచ్ అయ్యి ఉండొచ్చేమో అనుకున్నాం. But more than 4 lakh members అయ్యారు. బట్ ఇది సోషల్ మీడియా మార్కెటింగ్ చేయకపోయినా కూడా 4 లక్షలైంది 8 లక్షలైనా కూడా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే Onpassive కమ్యూనిటీ అంత పెద్దదండి. ఓకే, Onpassive కమ్యూనిటీ అనేది అంత పెద్దది. ఆ కమ్యూనిటీయే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. ఓకే, ఇంకా సమ్ పర్సన్స్ కూడా కొందరు కొందరు లైక్ బయట వాళ్ళను కూడా రిజిస్ట్రేషన్స్ కొన్ని చేశారు. దాని ద్వారా ఇంత నెంబర్కి వచ్చింది. మేబీ ఇంకా బెస్ట్ నెంబరే రీచ్ అవుతుంది, but it will take time. And ఏంటంటే ఇంకొకటి మైనస్ పాయింట్ ఏంటి అంటే ఇంకా కమ్యూనిటీ పెద్దదయ్యేది. విక్టరీ విత్ యాష్లో ఇంకా రిజిస్ట్రేషన్స్, కేవైసీస్ ఇంకా చాలా అయ్యేవి. వీళ్ళు లిమిట్ రీచ్డ్, ఈ బగ్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకా క్లియర్ కాలేదు కాబట్టి ఇంత నెంబర్ ఉంది. ఒకవేళ క్లియర్ అవుతే ఇంకా బెస్ట్ నెంబరే ఉంటుందండి. Okay, so first of all పాపప్లో అయితే ఇదే ఇచ్చారు, 4 లక్షల మందిని మనం రీచ్ అయ్యామన్నట్టు చెప్పారు. ఇంకొక మాట ఏంటి అని అంటే 2026 సంవత్సరం ఏదైతే ఉంటుందో ఇది ఒక మెసేజ్ టు ఎవ్రీవన్. ఈ గుడ్ న్యూస్ని స్ప్రెడ్ చేయండి. మన గ్లోబల్ కమ్యూనిటీ లేచిపోతుంది. బెస్ట్ డేస్ వస్తున్నాయి కాదు, స్టార్ట్ అయిపోయాయి అన్నట్టు చెప్పాడండి ఆయన. 2026 మరియు దానికంటే ముందు ఎన్నో సంవత్సరాలుగా లక్షల మంది జీవితాలు మారడానికి మన అందరము ఒక బల సైన్యంగా ముందుకెళ్ళాలి అన్నట్టు చెప్పారు, ముందుకెళ్తున్నాం అన్నట్టు చెప్పారు. సో ఇక్కడ 2026 సంవత్సరంలో ఒక మార్పు ఉంటుంది అన్నట్టు చెప్తా ఉన్నారు ఆయన. ఒక హింట్ ఇచ్చాడు అంతే. 2026 ఇయర్లో ఒక మార్పు ఉంటుందని ఒక హింట్ ఇచ్చాడు. చూద్దామండి. Okay, will see. And next వచ్చేసి కేవైసీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు చాలా మందికి ఇంకా కేవైసీలు అవ్వట్లేదు, లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి అలానే వస్తుంది. మార్నింగ్ కొందరివి చూసాం మనము, ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి కొందరు చూసాము, వాళ్ళవి అవుతూ ఉన్నాయండి. ఇంకొందరివి ఎవరైనా కొందరివి చేస్తూ ఉంటే ఇంకా లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. ఓకే, లేదా ఫోటో క్యాప్చర్ ఏదైతే మనం సెల్ఫీ ఇస్తాం కదా, అక్కడ నుంచి కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. ఏం చేయనంటే వేరే మొబైల్లో మీరు లాగిన్ అయ్యి కేవైసీ చేయడానికి ట్రై చేయండి, 100% అవుతుందండి. ఒకవేళ అలా కూడా కాలేదా, ఇంకా లిమిట్ రీచ్డ్ అని వస్తుందా, వెయిట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇంకా చాలామంది నాకు మెసేజెస్ చేశారు ఎస్టర్డే, సార్ మీరు చెప్పిన మాట 45 రోజులు మనకు లిమిట్ ఇచ్చారు, 45 రోజుల తర్వాత ఒకవేళ కేవైసీ కాకపోతే వాళ్ళ ఐడిని మనం రిమూవ్ చేస్తారు అని చెప్పేసి చెప్పారు కదా విక్టరీ విత్ యాష్లో నోటీస్లో. మరి ఇప్పుడు మాది దాదాపుగా 25 రోజుల పైన అవుతుందండి, ఇంకా మాకు ఉంటే మళ్ళా మహా అంటే ఒక 15 రోజులు టైం ఉంటుంది కదా అంతే. బట్ ఎలా చేద్దాము, ఇంకా కేవైసీ కాలేదు కదా అని ఆందోళనగా ఉన్నారండి. బట్ ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అంతకంటే ముందే అందరివి కూడా కంప్లీట్ అయిపోతాయి. లాస్ట్ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ చాలామంది అసలు కేవైసీలే అవ్వట్లేదు. ఈ ఫ్యూ డేస్లోనే చాలా కేవైసీలు అయినాయి, రిజిస్ట్రేషన్స్ అయినాయి, అంత సవ్యంగా ముందుకు వెళ్తూ ఉంది. సో కొందరు కొందరు అలా ఉన్నాయి అక్కడక్కడ, వాళ్ళవి కూడా క్లియర్ అవుతాయండి. బట్ మీరు ట్రై చేస్తూనే ఉండాలి, చాలా పేషెన్సీ ఉండాలి, ఓపికతో మనం ట్రై చేస్తూనే ఉంటేనే అవుతుంది. ఓకేనా? చిరాగ్గా వస్తుందన్నమాట. ఒక 5 టైమ్స్ ట్రై చేస్తాం, ఎక్కడ అవ్వదు, చాలా కోపం వస్తూ ఉంటుంది. ఓకే, చాలా ఓపికతో మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, నైట్ ఒక 12 o'clock అట్లా ఏమన్నా మీకు మెయిల్కి వస్తే అట్లా అప్పుడు ఆ టైంలో కూడా చేయడానికి ట్రై చేయండి. అలా అని చెప్పేసి మీ పనులు ఆపుకొని దాని మీదనే కూర్చోకండి. ఓకేనా? మీ పనులన్నీ మీరు చేసుకుంటూ ఈ కేవైసీ ట్రై చేయండి, లిమిటెడ్ రీచ్డ్ అన్న పర్సన్స్కి. ఓకే, ఇంకొందరు అడిగారు, సార్ మాది కేవైసీ అయిపోయింది, అంత అయిపోయింది, మరి ఇప్పుడు మేము ఏం చేయాలి అని.
ఏం చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఎప్పుడైతే ట్రైనింగ్ ఉంటుందో ఆ ట్రైనింగ్ కోసం వెయిట్ చేయాలంతే. ఆ ట్రైనింగ్ స్టార్ట్ అయ్యిందంటే దానికోసం మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అక్కడ ఏం చెప్తున్నారు, ప్రొడక్టివిటీ ఏంటి అనేది మొత్తం తెలుసుకొని ముందుకెళ్ళడం. ఓకేనా? సో కేవైసీ అయిపోయిన వాళ్ళు, సో డైలీ వస్తున్న updates ఏవైతే ఉంటాయో అవన్నీ క్లియర్గా వింటూ ముందుకెళ్ళండి. ఓకేనండి. సో దీని గురించి కేవైసీ గురించి కూడా మీకు ఒక క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఈ బిజినెస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అండి, ఒక స్మాల్ టాపిక్ అనమాట. ఇప్పుడు ఒక నడిచే నీళ్ళు ఏదైతే ఉంటుందో, అంటే ప్రవహిస్తున్న వాటర్ ఏవైతే ఉంటాయో ఆ వాటర్ అనేది ఎప్పటికీ కూడా తగ్గవు అనమాట. ఎప్పటికీ కూడా తగ్గవు. ఒక హోల్ పెట్టాము, ఒక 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 ర్యాండమ్గా ఒకటి తీసుకున్నాము, దాంట్లో వాటర్ ఫ్లో అవుతూనే ఉన్నాయి. అది ఎప్పటికీ ఫ్లో అవుతూనే ఉంటే లైక్ వాటర్ అనేది తగ్గదు. అక్కడ వాటర్ అనేది తగ్గకపోవడం వలన అక్కడ పాకర అనేది పట్టదు. ఆమె రైట్ అండి? కరెక్టే కదా? పాకర అనేది పట్టదనమాట. సో బిజినెస్ కూడా అంతే అండి. బిజినెస్ కూడా అంతే, ఫ్లోలోనే వెళ్తూనే ఉండాలి. అంటే మన కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు ఇంప్రూవ్ చేస్తూ ఉండాలి, నాలెడ్జ్ పెంచుతూ ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, డైలీ యాక్టివిటీస్ చేయాలి. బిజినెస్ కోసం కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, రీఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటే మన బిజినెస్ అనేది ఎప్పటికైనా గ్రో లెవెల్లోనే ఉంటుంది. ఓకేనా? గ్రో లెవెల్లోనే ఉంటుంది. సో నేను ప్రతి 2 వారాల్లో ఒకసారి which means like ఇవన్నిటి పరంగా నేను థింక్ చేస్తూ ఉంటాను అనమాట. నా బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటనే దాని పరంగా కూడా నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఓకే. సో పాయింట్ నెంబర్ 1 గురించి మనం మాట్లాడుకున్నట్లయితే లైఫ్లో మూమెంట్ అంటే ఎనర్జీ అండి. Which means like మనం పని చేయటం ఆపేయడం స్టార్ట్ చేస్తే బాడీ, మైండ్, కెరీరు, బిజినెస్ అన్నీ స్లో అయిపోతాయండి మనం వన్స్ పని చేయడం ఆపేస్తే. ఓకేనా? సో మోర్ దెన్ that ఏంటి అని అంటే లైఫ్లో మూమెంట్ ఉండాలి. చాలా అంటే చాలా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతూ ఉంటాం అనమాట. బిజినెస్లో రన్నింగ్ కూడా ఒక వాటర్ లాంటిది అనమాట. బిజినెస్ కూడా అదే యాక్టివ్గా లేకుంటే బిజినెస్ కూడా ఇప్పుడు ఏమైపోతుందంటే, ఇప్పుడు పాచి పడుతుంది కదా పాకర, అలా అయిపోతుంది బిజినెస్ అనేది కూడా. మార్కెట్ చేంజ్ అవుతుంది, టెక్నాలజీ చేంజ్ అవుతుంది, కస్టమర్స్ ఎక్స్పెక్టేషన్స్ కూడా చేంజ్ అవుతాయండి. మనం చేంజ్ కాకపోతే బిజినెస్ సైలెంట్గా లో అయిపోతుంది. మార్కెట్ ఎలా ఉందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. టెక్నాలజీ చేంజ్ అవుతుంది, కస్టమర్స్ కూడా చేంజ్ అయిపోతున్నారు, ఎక్స్పెక్టేషన్స్ కూడా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకేనా? ఇప్పుడు ఫర్నిచర్స్‌లో ఎలా ఉన్నాయండి? ఒకప్పుడు ఒక ఇల్లు కడతా ఉన్నారంటే కస్టమర్స్ మహా అంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేసేవారు? మంచిగా పెయింటింగ్ ఉంటే చాలు, మంచిగా ఫినిషింగ్ చేస్తే చాలు, కలరింగ్‌గా ఉండాలి ఇల్లు అనేవాళ్ళు. ఓకే. ఇప్పుడు ఇంటి ముందర ఎలివేషన్స్ ఎక్స్‌పెక్టేషన్స్ చేంజ్ అయ్యాయి. లోపల కప్‌బోర్డ్ సిస్టమ్ ఎక్స్‌పెక్టేషన్స్ చేంజ్ అయ్యాయి. ఓకే. అప్పటి నుంచే ఉంది. బట్ it will change అనమాట. ఒక చిన్న మధ్యతరగతి వ్యక్తి కూడా ఇల్లుని ఈ విధంగా నిర్మించుకోవాలనే థింకింగ్ ఎక్స్‌పెక్టేషన్స్ చేంజ్ అయిపోయాయి. పైన మళ్ళీ వాళ్ళకి మన పిఓపి సీలింగ్‌కి పిఓపి చేస్తూ ఉన్నారు అంతా. పిఓపి సీలింగ్ చేస్తూ ఉన్నారు. సో, ఇక్కడ ఎవ్రీథింగ్ కస్టమర్స్ అనేది వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. అలా చేంజ్ అవుతున్నాయి. Continuous innovation, long term success రావాలి మనకంటే మనం కూడా చేంజ్ అవుతూ రావాలన్నమాట. ఓకే. సో, దాన్ని బేస్ చేసుకొని ఒక బిజినెస్ అనేది రన్ అవుతుందండి. ఓకే. మనం ఎంత యాక్టివ్‌గా ఉన్నాం, మనం ఏం చేస్తూ ఉన్నాం, మన బిజినెస్‌ని కూడా స్కేల్ బిజినెస్‌ని కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. కస్టమర్ ఎక్స్‌పెక్టేషన్స్‌కి రీచ్ అయ్యే విధంగానే మనం ముందుకెళ్ళాలి. ఓకేనా? అలా అవుతేనే బిజినెస్‌లో సక్సెస్ అనేది ఉంటుందండి. ఓకే. సో, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోలో క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. ఒక స్మాల్ నా చిన్న ప్రయత్నం నేను చెప్పాననమాట. సో, ఈ మెసేజ్ కూడా ఒకరి దగ్గర నుంచి మనకు రావడం జరిగింది. దాని గురించి మీకు ఒక స్పష్టత ఇచ్చారండి. Okay. So, and one more thing, like yesterday video కూడా ఇంకెవరైతే వాచ్ చేయలేదో ఇక్కడ థంబ్‌నెయిల్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో వాచ్ చేయండి. మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే. అండ్ that చాలామంది ఇంకా అడుగుతూ ఉన్నారు, మెసేజెస్ చేస్తూ ఉన్నారు. సార్ జూమ్ మీటింగ్స్ తీసుకోండి, అలాగే ఒక స్మాల్ ఇంట్రో చెప్పండి, స్మాల్ బిజినెస్ స్కేల్స్ గురించి చెప్పండి, బ్యాంకింగ్ సెక్టర్స్‌లో ఉండే దాని గురించి చెప్పండి అన్నారు. నేను ఇంకా కొన్ని ఫ్యూ డేస్‌లో నేను ఆలోచించుకొని దాని మీద డెసిషన్స్ తీసుకొని ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్ అవుతానండి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మీ అందరికీ thank you so much అండి. మీ ప్రేమ, మీ అభిమానానికి ఎంతో ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నేను కృతజ్ఞతుడయ్యి ఉంటానండి. First of all thanks for your loving అండి. Thank you so much. So, next వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్‌తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేసి ఉండండి. Thank you so much. జై హింద్.